మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్నికల దగ్గర నుంచి కూడా, ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా ఒక అరాచకాలు చేస్తూ ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మచిలీపట్నంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పేర్ని నాని గారు, వారి కుమారులు పెద్ద ఎత్తున రౌడీ మూకల్ని ప్రోత్సహించారు. పర్యవసానంగా ఈ రోజు వరకు కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు దాడులకి బా బాధితులుగా మిగిలిపోతా ఉన్నారు. బలరామపేటలో ఎన్నికల కౌంటింగ్ అయిన దగ్గర నుంచి, ఒక పక్క కౌంటింగ్ జరుగుతూ ఉంది, మెజార్టీలు వస్తున్న దగ్గర నుంచి సెంటర్లో కూర్చుని చీలి చక్రపాణి, వారి వారి తమ్ముడు చీలి రవి, అలాగే అక్కడ దుర్గారావు, వాళ్ళ కుమారులు అందరూ కలిసి అక్కడ ఇళ్ల మీద దాడులు చేయటం, అక్కడ వడ్డేరు సోదరులు ఉంటే వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు ఇసిరి వాళ్ళ భయభ్రాంతులు గురి చేయటం, అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి కుటుంబాల మీద, మరి వాళ్ళ మీద అయితే ఇప్పుడు దాదాపు ఆరు సార్లు దాడి చేస్తే ఆరు సార్లు మేము కేసు పెట్టాం. మా వాళ్ళు కేసు పెట్టినా కూడా సిఐ గారు చేతకాని సిఐ, డిఎస్పి ఒక చేతకాని డిఎస్పి, వీళ్ళిద్దరు కలిసి ఇంకా అధికారం పార్టీకి ఏదైతే ఇవాళ పాత పార్టీకి అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు. సిఐ గారు అంటారు అరెస్ట్ చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం, మేమేం చెప్పగలం ఆపగలం అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవుతా ఉంటే నీ చేతకాని అడిగి నువ్వు గాజులు తొడుక్కుంటున్నావు సిఐ గారు నేను అడుగుతా ఉన్నా. చేత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపో, అంతేగాని ఇలా ప్రజల మానాలు ప్రాణాలతో ఇవాళ ఆడబిడ్డ చూడండి తలకాయలు పగలగొట్టేస్తారు, ప్రాణం పోతే ఏంటి, ఎవరు దిక్కు? ఇవాళ ఇంత దుర్మార్గం జరుగుతా ఉంటే ఇవాళ డిఎస్పి మాట్లాడతాడు, అరెస్ట్ చేసామండి, మొన్ననే చేసాం, మళ్ళీ బయటకు వచ్చాడు, బయటకు వచ్చి ఎలాంటి మళ్ళీ మళ్ళీ చేస్తామంటే ఏం చేయాలా? వాళ్ళ మీద కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా లేదా? దాదాపు అతని మీద ఇరవై కేసులు ఉన్నాయి. ఇరవై కేసులు ఉన్నటువంటి వ్యక్తి మీద పేర్ని నాని గారి ఒత్తిడితో రౌడీ షీట్ తీస్తారు వీళ్ళు. మరి రౌడీ షీట్ తీసేస్తే ఏం చేస్తారు? అక్కడ సిఎస్హెచ్ స్కూల్ ఉంది, ఆ సిఐ స్కూల్ని వీళ్ళ మాఫియాకి అడ్డగా పెట్టుకున్నారు. అక్కడ గంజాయి, మందు, పేకాట, వాళ్ళు చేయనటువంటి కార్యక్రమాలు అక్కడ ఏమీ లేవు. రాడ్లు పెట్టుకుని, కర్రలు పెట్టుకుని అక్కడ ఒక రౌడీజం దందా చేస్తా ఉంటే ఇవాళ అసలు ఈ పోలీస్ వ్యవస్థ ఉందా? ఇలాంటి దుర్మార్గులు డిపార్ట్మెంట్లో ఉండి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సిఐలు అమ్ముడిపోతా ఉన్నారు, లేకపోతే ఇంకా పాత వాసన పోనట్టు ఉన్నది. ఖచ్చితంగా సిఐ గారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలా. ఇవాళ ఎవరైతే దీనికి బాధ్యులై ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా. నేను ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. ఇలాంటి రౌడీ మూకల్ని ఎవరిని కూడా వదిలే సమస్య లేదు. మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఇవాళ అధికారం ఉంది కదని చెప్పి ఎక్కడ కూడా మా వాళ్ళు తప్పులు చేస్తాను, మేము ఎక్కడ కూడా ప్రోత్సహించరు, వద్దని చెప్తా ఉన్నాం. నిజంగా మేమే ఒక్కసారి వాళ్ళకి అన్ని కూడా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గులు డిపార్ట్మెంట్లో ఉండడం వల్లే ఇవాళ ఇవాళ ప్రజాస్వామ్య నాశనం అయిపోయింది. ఇవాళ ప్రజల మాన ప్రాణాలకి ఆడబిడ్డ తలకై మూడు చోట్ల కుట్లు పడి ఇక తగలరాని చోట తగిలితే ఏమైపోయింది ఆ బిడ్డ? ఆడబిడ్డలను కూడా చూడకుండా వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు గంజాయి మత్తులు. ఇంకా బందర్లో చాలా చోట్ల గంజాయి ఉంది. ఇవాళ స్పెషల్ డ్రైవ్ తీసుకున్న అవసరం అయితే దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని అవసరమైతే వాళ్ళ మీద మరి సెక్షన్స్ ప్రకారం మన కఠినమైన సెక్షన్స్ పెట్టించి తప్పకుండా వాళ్ళకి తగిన తగిన శిక్షించే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఆసుపత్రిలో సౌకర్యాలు వనరులు కొంచెం వాటి మీద చాలా రేడియాలజీ కానీ విజయవాడ
వాటి మీద నేను తప్పకుండా మళ్ళీ వచ్చి రివ్యూ చేస్తాం. ఉన్నాయి
పోలీసుల నిర్లక్ష్యం ఉందా సార్ దీంట్లో?
వెళ్ళిపో.
ఖచ్చితంగా పోలీసుల నిర్లక్ష్యమే. వాళ్ళు కొట్టి అక్కడే కూర్చుని తాగుతా కూర్చుని ఉంటే సీఏ గారు వెళ్ళి కనీసం వెళ్ళి వాళ్ళ మీద తీసుకురాచ్చే పరిస్థితి లేదు. ఈయన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు వాళ్ళకి, మీరు వెళ్ళిపోండి మేము వస్తున్నాం. ఇలాంటి పోలీసులు దుర్మార్గులు ఉంటే ఇంకా ఏమవుతుంది?
వైసీపీకి బాగా.
చాలా ఇప్పుడు ఇక్కడ బందర్లో ఉన్నటువంటి సిఐలు మొత్తం కూడా పేరు నాని గారు తీసుకొచ్చి చేసుకున్నాడు. వాళ్ళందరూ కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నారు. రూరల్లో కానీ టౌన్లో కానీ అందరూ కూడా ఉన్నారు. మేము కానీ చాలా ఉపేక్షిస్తున్నాం, మార్పు వస్తుందిలే వాళ్ళని చెప్పి వెయిట్ చేసాం. కానీ ఇంకా వాళ్ళ మీద ట్రాన్స్ఫర్లు కాదు, వాళ్ళ మీద చేయాల్సినటువంటి కఠినమైనటువంటి యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది.